అనుకోకూడనిది జరగకూడనిది కూడా జరిగిపోయింది. మన చేతుల్లో లేకుండా పోయింది, కొందరి చేతుల్లోనే ఉంది. అప్పట్లో రెండో ప్రపంచ యుద్ధం తర్వాత ఆ రోజుల్లో జపాన్ మీద, హిరోషిమా నాగసాకి మీద అమెరికా వేసిన అణుబాంబులు ఎంత ప్రళయాన్ని సృష్టించాయో, అదేవిధంగా ఇరాన్ యొక్క అణుక్షేత్రాలపై అమెరికా దాడి చేసి వాటిని నాశనం చేయటం మూలంగా అక్కడ ఉన్న అణుధార్మిక శక్తి గాలిలో కలిసిపోయి సుమారు ఒక 60,000 మంది ప్రజల్ని ఈ అణుగాలిని పీల్చడం వలన వాళ్ళు ఏమవుతారో ఏంటో వాళ్ళ భవిష్యత్తు తెలియకుండా ఉంది. అది అక్కడితో ఆగితే పర్వాలేదు. మోడీ గారు చెప్పిన లెక్కల ప్రకారం అయితే అది మెల్లిగా నార్త్ ఇండియా వైపు రావడానికి కూడా అవకాశం, ఆస్కారం ఉందని చెప్తున్నాడు మరి ఆయన. మరి ఎందుకంటే ప్రధానమంత్రి చెప్పారంటే శాస్త్రవేత్తల వాళ్ళ యొక్క అభిప్రాయాలు తీసుకుని తెలుసుకుని చేస్తారు కదా. మరి మన దేశానికి ఇలాగుంటే ఆ ఇరాన్ చుట్టుపక్కల ఉన్న దేశాల పరిస్థితి ఏంటి? వాళ్ళు ఏమవుతారు? ఇంత ఘోరమా? అందరూ మొండి వాళ్ళే. ఈ మొండి వాళ్ళతనంతో మానవ జాతి అంతరించిపోతుందా? చూస్తుంటే అలాగే ఉంది, ఎవరు తగ్గలేదు. మరి దీనికి శాంతి ప్రయత్నాలు చేస్తా అన్న మోడీ గారిని కూడా ఎక్కడ ఎవరికి ఆస్కారం ఇవ్వలేదు. శాంతి పరిష్కారం జరిగి ఉంటే బాగుండేది. ఇలాంటి పరిస్థితులు ఎప్పుడు కూడా రాకూడదని, అలా తల ఎత్తకూడదంటే ప్రతి ఒక్కరు కూడా సమస్యలని సహకారంతో వాళ్ళు కావాల్సిన విధంగా మనం చర్చించుకొని సాల్వ్ చేసుకోవాలే కానీ ఇలాగా దాడులు చేసుకొని మానవాళిని పెను విపత్తులోకి తోసివేయటం అనేది దేవుడు సహించదు, భూమి సహించదు. ఈ రోజు జరుగుతున్న ఇది వాతావరణంలో ఉన్న కాలుష్యం మొత్తం కూడా పెరిగి భవిష్యత్తు వచ్చే తరానికి భవిష్యత్తుని మనం ఇవ్వలేని వారం అవుతాం. దానికి కారణం మనమే, దానికి శిక్ష మనం అనుభవిస్తాం, కేవలం వాళ్ళే కాదు. ఇప్పుడు ప్రతి గాలిలో కూడా అణుధార్మిక శక్తి కనిపిస్తూనే ఉంటుంది కొన్ని వందల సంవత్సరాల వరకు. మరి ఇక్కడితో ఈ యుద్ధం అవుతుందా? నాకు మటుకు నాకైతే తెలిసిందే, నేను ఫీల్ అవుతుంది ఏంటంటే ఇది ఇక్కడితో ఆగదు. పొగరు ఉన్న వ్యక్తులు వారి యొక్క కండ కావరాన్ని తీర్చుకోవటానికి ఇలాగ చేస్తూనే ఉంటారు. తద్వారా ఏదో రోజున భూమండలం మొత్తం నశించిపోతుంది, మానవ జాతి అంతరించిపోతుంది. జై హింద్. మరి ఇలాంటి సందేశాత్మక వీడియోస్ కావాలంటే లైక్ చేయండి, షేర్ చేయండి, సబ్స్క్రైబ్ చేయటం మాత్రం మర్చిపోకండి. మీ సబ్స్క్రిప్షన్సే మాకు దమ్ము, ఊపిరి. మీ N Ramji, senior journalist, Gudigantala TV9.